ఫ్రెండ్స్, నిన్న అంటే శుక్రవారంతో బిగ్ బాస్ సీజన్ 8 లైవ్కి అయితే ఒక ఎండ్ కార్డ్ పడిపోయింది. నిన్న ఫ్రైడే నైట్ 12కి లైవ్ అయితే ఆగిపోయింది. ఇక ఈరోజు రేపు కేవలం ఎపిసోడ్స్ మాత్రమే. ఇక గ్రాండ్ ఫినాలే రేపు దాదాపుగా 7 నుంచి స్టార్ట్ అవుతుంది, దాదాపు 11 వరకు ఉంటుంది. ఇక విన్నర్గా నిఖిల్ ట్రోఫీ ఎత్తిన తర్వాత జస్ట్ ఒక 5 to 7 minutes ఉంటుంది. ఆ తర్వాత ఇంకా సీజన్ 8 ముగిసినట్టే. ఈ విషయంలోకి వచ్చినట్టయితే నిన్న ఏం జరిగిందంటే, నిన్న మనకి లైవ్లో చాలా ప్రోగ్రామ్స్ మన బిగ్ బాస్ కంటెస్టెంట్స్ చేశారు. కానీ అది నిన్న మనకి లైవ్లో వచ్చిందంటే అది మొన్న జరిగినట్టు అనమాట. సో ఏంటంటే మ్యాటర్, నిన్న వీళ్ళందరూ స్నానాలు చేసే లోపే అంటే ఫ్రెష్ అయ్యే లోపే ఎలో బ్లాక్ అని చెప్పేసి, లవ్ బ్లాక్, ఫాలో బ్లాక్ అని చెప్పేసి ఒక టాస్క్ పెట్టారు. ఆ తర్వాత 5 స్టార్ టాస్క్ పెట్టారు. దానిలో వచ్చేసరికి అవినాష్కి అందరూ 5 స్టార్లు ఇప్పించి అందరూ చక్కగా 5 స్టార్లు పంచుకున్నారు. అంత బాగానే ఉంది. ఆ తర్వాత క్యాంప్ ఫైర్ పెట్టుకున్నారనమాట. నిన్న క్యాంప్ ఫైర్ పెట్టుకున్న తర్వాత బిగ్ బాస్ వీళ్ళకి నూడిల్స్ అండ్ మ్యాంగో మలై పంపించాడు. నూడిల్స్ అండ్ ఆ స్వీట్ తినేసి వీళ్ళు క్యాంప్ ఫైర్లో కొంచెం ట్రాజడీగా అయితే నడిచింది నిన్న అవినాష్ వాళ్ళ బాబు గురించి, ఆ బాబు చనిపోవడం గురించి, అందరూ వాళ్ళ వాళ్ళ స్ట్రగుల్స్ గురించి మాట్లాడుకుంటూ జరిగింది. అయితే మరి నిన్న అసలు ఒరిజినల్గా బిగ్ బాస్ హౌస్లో ఏం జరిగింది, లైవ్ మనకి చూపించకుండా చేశారు కదా, ఏం జరిగింది అంటే సుమా బిగ్ బాస్ హౌస్లోకి వచ్చింది. సుమా బిగ్ బాస్ హౌస్ నుంచి హౌస్కి వచ్చిన తర్వాత దాదాపుగా మధ్యాహ్నం 4:35 వరకు సుమ ఆల్రెడీ ఉంది. సుమ వెళ్ళిపోయిన తర్వాత ఇక బిగ్ బాస్ కంటెస్టెంట్స్కి గ్రాండ్ ఫినాలే ఏర్పాట్లు అనేవి మొదలైపోయాయి అనమాట. అంటే గ్రాండ్ ఫినాలే రోజున ఎన్ని బట్టలు ఎలా వేసుకోవాలి, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి. అంతేకాకుండా ఇక కంటెస్టెంట్స్ అందరూ కూడా వాళ్ళ సామాన్లన్నింటినీ కూడా తిరిగి పంపించేయాలి. అంటే ఇంకా ఏదైనా ఒకటి రెండు జతలు పెట్టుకొని మొత్తం సామాన్లన్నీ కూడా బిగ్ బాస్ వాళ్ళకి ఇచ్చేస్తారనమాట. ఎవరికి? మన ఫ్యామిలీ మెంబర్స్కి. అంతేకాకుండా వాళ్ళ ఫ్యామిలీ తరఫు నుంచి ఎవరెవరు వస్తున్నారనే విషయాన్ని కూడా అక్కడ బిగ్ బాస్ చెప్పడం జరుగుతుంది. సో ఇంకా ఆ ఏర్పాట్లో బిగ్ బాస్ ఇంటి సభ్యులు ఉన్నారు. సో ఇంకా లాస్ట్గా ఈ క్యాంప్ ఫైర్ అనేది పెట్టడం జరిగింది. మనకి ఈ రోజు ఎపిసోడ్లో ఇది టెలికాస్ట్ అవుతుంది. మధ్యాహ్నం ఏమో సుమా వచ్చినట్టు చూపిస్తారు. ఆ తర్వాత ఇవి ప్రోగ్రామ్స్ చేసేసి ఇంకా సాటర్డే ఎపిసోడ్ని క్లోజ్ చేసేస్తారు అనమాట. అది జరిగింది.